ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న వంటకం అండి. చాలా సులువుగా చేసుకోవచ్చు. వారానికి ఒక్కసారైనా చేసుకోవాల్సిన పచ్చడి అదేనండి, పొన్నగంటి ఆకుతో చేసిన పచ్చడి. నమస్తే, సిరిసిరి క్రియేషన్కి స్వాగతం. చాలా సులువుగా చేసుకునే ఈ పచ్చడిని ఈరోజు వీడియోలో చూద్దాం. ఈ చిన్న రెసిపీ, సింపుల్ రెసిపీ మీకు నచ్చితే కనుక ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. లేత ఆకులున్న ఈ పొన్నగంటి ఆకుని ఒక రెండు మీడియం సైజు కట్టల్ని తీసుకున్నానండి. ఆకులు చాలా లేతగా ఉన్నాయి. వీటికి ఆకులు విడిగా తీసేసి కాడల్ని తీసేసి వండుకోవాలి. ఆకుల్ని సెపరేట్ చేస్తున్నాను. ఆకుల్ని తుంచి వేసేసి కాడల్ని సెపరేట్ చేసేసి ఇలాగా శుభ్రంగా ఈ ఆకులన్నింటినీ కడిగుంచుకోవాలి. ఈ మీడియం సైజు ఒక మూడు కట్టల్ని తీసుకోగా వచ్చిన ఆకులండి ఇవి. వీటిని శుభ్రంగా కడిగి నీరంతా పోయిన తర్వాత ఇప్పుడు వేగించుకోవాలి. లేత కాడలైతే వాడచ్చండి పచ్చళ్ళలోకి, కానీ ముదురు కాడలైతే రుచి మారిపోతుంది. కాబట్టి ఈ లేత కాడల్ని ఉన్నవి నేను కలుపుతున్నాను. ఇప్పుడు ఒక బాండీలో ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వుల్ని తీసుకుని ఇందులో ఫ్లేమ్ని లోలో పెట్టుకుని వేగించాలి. ఈ నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిది. నువ్వులు కలిపితే గనక చాలా టేస్ట్ వస్తుందండి, మంచి కమ్మదనం వస్తుంది. ఈ నువ్వుల్ని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని రోస్ట్గా మారేంత వరకు వేగించుకోవాలి. కొంచెం మీడియంలో పెట్టినా సరే ఇవి వేడికి బాగా ఓవర్గా వేగిపోతాయండి, రుచిలో మార్పు వస్తుంది, కొంచెం చేదొస్తాయి. కాబట్టి ఈ నువ్వుల్ని లోలో పెట్టి వేగించుకుంటే దగ్గరుండి వేగించుకుంటే గనక మంచిది. ఇలాగా రోస్ట్గా మారేంత వరకు వేగించుకోవాలి. ఇవి చల్లారిన తర్వాతే పచ్చడి చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడికి పోపు తయారు చేస్తున్నానండి. మూడు టీ స్పూన్ల నూనె వేసి నూనె బాగా వేడయిన తర్వాత ఇందులోకి ఒకటిన్నర టీ స్పూన్ శనగపప్పు వేసి ఒకటిన్నర టీ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఆకు పచ్చడి కాబట్టి, ఆకుతో చేసే పచ్చడి కాబట్టి పప్పులు కొంచెం ఎక్కువే పడతాయి. ఈ శనగపప్పు మినపప్పుని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని రోస్ట్గా వేగించుకోవాలి. ఇలాగా కాసేపు రోస్ట్గా వేగించుకున్న తర్వాత ఇప్పుడు ఒకటిన్నర టీ స్పూన్ల ఆవాలను వేస్తున్నాను. చిదుముకున్న ఒక ఏడు పచ్చిమిరపకాయలని వేసి కాసేపు వీటిల్ని వేగించుకోవాలి. పచ్చిమిరపకాయలు పోపుతో పాటు వేగిపోవాలి. ఇప్పుడు కాసేపు ఈ పచ్చిమిరపకాయల్ని వేగించిన తర్వాత ఇందులోకి కొన్ని ఎండుమిరపకాయల్ని కలుపుతున్నాను. తుంచివేసిన ఒక నాలుగు ఎండుమిరపకాయలను కలిపి వేగిస్తున్నాను.
పోపు అన్నీ వేగిపోయే టైంకి ఒక టీ స్పూన్ ధనియాలు వేస్తున్నానండి. ధనియాలు ముందే వేస్తే గనక మాడిపోతాయి, అందుకని చెప్పి ధనియాలు ఇప్పుడు చివర్లో కలిపాను. ఇప్పుడు ఈ పోపు అంతా వేగిపోయింది. ఈ వేగిన పోపుని పక్కన పెట్టి ఉంచుకోవాలి. వేగిన పోపుని ప్లేట్లోకి తీసి పెట్టి చల్లార్చుకోవాలి. వేగించిన ఈ నువ్వుల్ని చల్లార్చుకునేలాగా పక్కన ఉంచుకున్నానండి. ఇప్పుడు అదే బాండీలో కాస్త ఒక మూడు టీ స్పూన్ల నూనె వేసి ఈ నూనె బాగా వేడెక్కిన తర్వాత కడిగి తుంచిపెట్టుకున్న ఈ పొన్నగంటి ఆకుల్ని వేగించుకోవాలి. ఈ ఆకుల్ని ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు బాగా వేగించుకోవాలి. ఈ ఆకులో పచ్చిపోయేంత వరకు వేగించుకోవాలి. బాండీలో వేసి ఇలాగా ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఆకుని అటు ఇటు తిప్పుతూ నాలుగు వైపులా అడ్జస్ట్ చేస్తూ చక్కగా వేగించుకోవాలి. హైలో పెడితే కనుక మాడిపోతుంది కాబట్టి మీడియంలో పెట్టి దగ్గరుండి ఈ ఆకును వేగించుకోవాలి. చాలా ఆరోగ్యానికి మంచిదండి ఈ పొన్నగంటి ఆకు. జుట్టుకి, కళ్ళకి ఈ ఆకు చాలా మంచిది. కాసేపు ఈ ఆకును వేగించిన తర్వాత ఇందులోకి ఒక ఐదు వెల్లుల్లి రెబ్బల్ని కలుపుతున్నాను. వెల్లుల్లి రెబ్బలు కలపటం వల్ల పచ్చడికి టేస్ట్ వస్తుంది. వెల్లుల్లి కూడా ఆరోగ్యానికి మంచిదేనండి. ఆకు వేగి, ఈ పొన్నగంటి ఆకు వేగి నెమ్మదిగా దగ్గర పడటం స్టార్ట్ అవుతుంది. అవసరం మేరకు నూనె కలుపుతూ మధ్య మధ్యలో ఆకును వేగించుకోవాలి. ఇలాగ ఫ్లేమ్ని మీడియంలో పెట్టి వేగిస్తున్నాను. ఇప్పుడు ఈ ఆకు ఇంకొంచెం తొందరగా మెత్తపడటానికి, వేగటానికి ఇందులో ఉప్పు కలుపుతున్నాను. ఆకుకి తగినంత ఉప్పునే కలిపాను. ఇప్పుడు ఫ్లేమ్ని ఇలాగా లోలో పెట్టుకొని దగ్గరయ్యే టైంలో వేగించుకోవాలి. బాగా దగ్గర పడిందండి వేగి ఈ పొన్నగంటి ఆకు. ఇప్పుడు ఈ ఆకుని ఒక ప్లేట్లోకి తీసి పెడుతున్నాను. చల్లారిన తర్వాత ఒక రోట్లో దంచుతాను. రోట్లో చేస్తున్నానండి ఈ పచ్చడి. రోట్లో దంచిన పచ్చడి టేస్ట్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ టేస్ట్ వేరేగా ఉంటుంది రోట్లో చేస్తే గనక. ఇప్పుడు వేసుకున్న పోపుని ఈ రోట్లో వేసి చింతపండు, ఈ పచ్చడికి తగినంత చింతపండుని కలుపుతున్నాను. ఆ తర్వాత వేగించిన నువ్వులున్నాయి కదండి, ఆ నువ్వుల్ని కూడా వేసాను. నువ్వులు వేసిన తర్వాత పచ్చడికి తగినంత ఉప్పును కలుపుకోవాలి. తగినంత ఉప్పుని కలిపిన తర్వాత దంచుతున్నాను. బాగా మెత్తగా దంచుతున్నానండి. ఇలాగా రోట్లో చేస్తే గనక పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మిక్సీ టేస్ట్కి రోట్లో చేసిన చేసిన పచ్చడి టేస్ట్కి తేడా ఉంటుందండి. ఈ రుచి వేరు. అందుకని ఈ పొన్నగంటి ఆకుని రోట్లో దంచే చేస్తున్నాను. ఇలాగా పోపుని నువ్వుల్ని బాగా దంచి దంచిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఈ పోపునంతా విడిగా తీసి పెట్టాను. వేగించిన ఆకును వేసి దంచుతున్నాను.
ఆకంతా వేసిన తర్వాత దంచుతున్నానండి. వెల్లుల్లిపాయలతో కలిపి దంచుతున్నాను. ఇలా ఆకుని మెత్తగా బాగా దంచుకోవాలి. ఆకు బాగా మెదిగిపోవాలి, తీగలు తీగలుగా ఉండకూడదు. బాగా మెత్తగా అయిన తర్వాత ఇందులోకి ముందు దంచిన ఈ నువ్వులు పోపుని కలిపి అంతా కలిపి మళ్ళా దంచుతున్నాను. ఆకు పోపు బాగా బాగా కలిసి మెదిగిపోవాలి. ఇలాగా బాగా దంచి బాగా కలిసిపోయాయండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక ప్లేట్లోకి తీసి ఉంచాను. ఇందులోకి ఇప్పుడు పోపు వేసుకోవాలి. బాగా నూనె వేడెక్కిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసి ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి తరువాత ఇందులోకి ఒక ఒక ఎండుమిరపకాయలను చిదిమి వేస్తున్నాను. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువను వేసి వేగిన తర్వాత కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి పచ్చడిలో కలుపుతున్నాను. బాగా ఈ పచ్చడిలోకి ఈ పోపుని మిక్స్ చేసేసాను. కమ్మటి పొన్నగంటతో ఆకుతో చేసిన పచ్చడండి. చివరికి ఎండుమిరపకాయ, జీలకర్ర, ఇంగువతో పోపు పెడితే గనక పచ్చడి ఫ్రెష్గా చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా సింపుల్ పచ్చడి అండి. తప్పకుండా చేయాల్సిన రెసిపీ ఇది. ఈ రెసిపీ మీకు నచ్చితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.